ఫస్ట్ ఆఫ్ ఆల్, మీరు ఇందాక ఒక మాట అన్నారు నాతో.
ఎవరు? నేను?
కాదు, మీరు నేను వచ్చినప్పుడు ఎప్పుడు నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా మిమ్మల్ని అన్నారు, అది ఓకే. కానీ ఇంత అందంగా ఉన్న మీరు నా కళ్ళలోంచి ఎలా తప్పించుకున్నారు ఇప్పటి వరకు? అది ఒక పాయింట్. రెండో పాయింట్, నేను తోపు లేకపోతే రౌడీ గోండా అన్నారు, నేను రాసుకెళ్ళి కూడా.
బడవ రాస్కెలా?
అది నాకు తెలీదు. నాకు ఎందుకంటే బడవ అనే మీనింగ్ నాకు సరిగ్గా అర్థం కావట్లేదు. Because అది చిన్నపిల్లల్ని అంటారు అనుకున్నా. ఇందాక నుంచి నేను ధనంజయని కూడా అదే అడుగుతున్నా, బడవ అంటే ఏంటి అని. మరి వంశీ గారు మీరు చెప్తారేమన్నా, ఏంటి బడవ అంటే ఏంటి అసలు? చిన్నపిల్లల్ని అడుగుతారు బడవ అని. Poor really బడవ, ఏ బడవ అంటారు కదా పిల్లల్ని.
Actual meaning is poor. Yes sir. అందుకే మనకల్లా తిడతారు సార్, ఇన్ నాటీ కిడ్స్.
ఎందుకంటే నాకు పిల్లలు అంటే ఇష్టం ఉండదు, అందుకని బడవ అనేది నేను కనెక్ట్ అవ్వాలి.